హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, భజగోవిందం నుండి మరో శ్లోకాన్ని నేను పంచుకుంటానండి. ఇది పద్నాలుగవ శ్లోకం. ఈ పద్నాలుగు వరకే ఆచార్యుల వారు చెప్పారని, మిగిలిన వాటిని శిష్యులు జోడించే విధంగా ఆయన ప్రోత్సహించారని, మొత్తము కలిపి ముప్పై ఒకటి శ్లోకాలతో ఈ శ్లోక మంజరి ముప్పై రెండు మనకి ఇచ్చారని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ పద్నాలుగవ శ్లోకాన్ని ఇప్పుడు నేను మీతో పంచుకుంటానండి. ద్వాదశ మంజరికాభిరశేషః శిష్యాణాం కథితో హ్యుపదేశః ఏషాం నైష కరోతి వివేకం ఏషాం నైష కరోతి వివేకం తేషాం కః కురుతామతిరేకం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఇదిగో ద్వాదశ మంజరి పన్నెండు శ్లోకాలు నేను అశేషంగా శిష్యాణం అధితో శిష్యుల కోసం నేను అధికమైనటువంటి ఉపదేశాన్ని ఇచ్చాను. ఏషాం నైష కరోతి వివేకం, ఎవరైతే వీటిని వివేచన చేసి వివేకం అలవర్చుకుంటారో తేషాం కహ కురుతామతిరేకం, అలాంటి వాళ్ళు ఏషాం నైష తేషాం కహ, ఎవరైతే వీటిని విచారణ చేసి వివేకం అలవరుచుకుంటారో కరోతి వివేకం తేషాం కహ వాళ్ళందరూ కూడాను కురుతామతిరేకం ఎంతో ఆనందాన్ని పొందుతారు. హర్షాతిరేకం సంతోషాతిరేకం అని అందుకే అంటారండి. ఈ ఎంతో ఆనందాన్ని పొందుతారు. కాబట్టి శిష్యులు ఎవరి భాగ్యం వాళ్ళది, తను బోధించాక అంటున్నాడు, ఎవరి భాగ్యం వాళ్ళది. నది పారుతూ ఉంటుంది, చారడు దోసుడితో వాడికి దోసుడే, కడవ తెచ్చుకున్న వాడికి కడవే, మోటారు వేసుకున్న వాడికి ఇంటి నిండా. అలాగా ఎవరి ప్రాప్తం వాళ్ళ యొక్క పరిశ్రమని బట్టే ఉంటుంది. వాళ్ళు వివేకంతో దాన్ని ఎంతగా అవగాహన చేసుకొని ఆచరణ చేసుకుంటారు. కాబట్టి చెప్పడం వరకే నా వంతు అన్నట్టుగా నిష్కామంగా దాన్ని ఆచరణలో చూపిస్తూ జగదాచార్యుడు మనకు అనుగ్రహించినటువంటి శ్లోకాలు ఇవి. ఇంకా తదుపరివి ఒక్కొక్క శిష్యుడు ఒక్కో విధంగా స్పందించడాన్ని మనం తదుపరి శ్లోకాలని విచారణ చేసేటప్పుడు పరిశీలిద్దాముగాక. వీటిని మీరు ఆనందిస్తారని ఆశిస్తున్నాను. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. Thank you for watching.